మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది, హైదరాబాద్ లో ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది, 3 బ్రాంచ్ ఆల్సో ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, scarf, towel, లుంగీలు, బనియాన్ అన్ని ఐటమ్ దొరుకుతుంది. A to Z lining, అస్తరు అన్ని వెరైటీస్ ఉంది. బట్టలు దానిలో 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్లో మీరు ఎక్కడైనా 3 షాపులు మా షాప్లో వచ్చినా మా వాళ్ళు మీకు ఏం రిక్వెస్ట్ ఐటమ్ ఉంది ఇక్కడ తీసుకువచ్చి చూపిస్తారు. మా వాళ్ళ షాపు 3 షాప్ దగ్గర దగ్గర ఉంది. మీరు ఏ షాప్లో వచ్చినా ఓకే. ఈ రోజు మనం సమ్మర్ కాటన్ సారీ చూపిస్తాను. ఓన్లీ స్పెషల్ సమ్మర్ వెరైటీస్ మన దగ్గర ఏముంది ఇవి చూపిస్తాను. మనది కంటిన్యూ వీడియో కూడా వస్తుంది ఉంది, మీరు చూడండి. డైలీకి ఒక్కొక్క వీడియో వస్తుంది. డైలీకి మీకు ఏం ఐటమ్ రిక్వెస్ట్ ఉంటుంది ఐడియా కూడా దొరుకుతుంది. మీరు కంటిన్యూ వీడియో కూడా చూడండి. ఈ రోజు చూడండి సమ్మర్ కాటన్ మనది చూపిస్తాను. ఈ టైప్లో కలంకారీ సారీస్ ఉంది. ఈ టైప్ చూడండి, ఇది ఉంది కలంకారీ సారీస్, ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్లో ఇచ్చినారు. ఇది సారీస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో సారీస్ ఎట్లా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ ప్లెయిన్ గా బ్లౌజ్ ఇచ్చినారు. ఇది అయితే పళ్ళు ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్ ఇచ్చినారు చూడండి. కలంకారీ మోడల్స్. దీనికి ఒక్క డిజైన్ కి ఈ టైప్ లో 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఇంకా దీనిలో డిజైన్ కావాలా ఈ టైప్ లో డిజైన్ కూడా దొరుకుతుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంది. అండ్ కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు. ఒక్క సారీస్ కి రేట్ పడుతుంది 180 రూపాయలు విత్ జిఎస్టీ, ఇంక్లూడింగ్ జిఎస్టీ. మళ్ళీ సెపరేట్ జిఎస్టీ అయితే ఏం లేదు, ఇంక్లూడింగ్ జిఎస్టీ ఉంది. టైప్ లో సబూరి మోడల్ బార్డర్ ఇచ్చినారు. సబూరి మోడల్ పళ్ళు కూడా సబూరి మోడల్ స్టైల్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ లో విడిగా బ్లౌజ్ ఇచ్చినారు. సబూరి మోడల్ స్పెషల్ ఇచ్చినారు. దీనికి సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఒక డిజైన్ కి 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ కంపల్సరీ షర్ట్ why తీసుకోవాలి. 1 పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ 395 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ గా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా చాలా హైలైట్ పళ్ళు ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తే. ఏ టైప్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది కలెక్షన్, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు. 5 కలర్ ఒక డిజైన్ కి ఇచ్చినారు. 5 పీస్ కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. సమ్మర్ స్పెషల్ కాటన్ ఉంది. 1 పీస్ కి మన రేట్ పడుతుంది ఓన్లీ 280 రూపాయలు, ఓన్లీ 280 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తున్నారు. దీనికి ఏ టైప్ లో చూసుకోవచ్చు, బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు, ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఉంది. దీని కలర్ చార్ట్ చూడాలా, కలర్ చార్ట్ ఒక డిజైన్ కి 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ కంపల్సరీ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. మన 1 పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ 385 రూపీస్, 385 రూపాయలు. ఇవి చూడండి, బంగాలీ కాటన్ ఉంది. బంగాలీ కాటన్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇస్తున్నారు. బంగాలీ కాటన్ ఐటమ్ పేరు ఉంది. ఇది చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చిన. మార్కెట్ లో అయితే బంగాలీ కాటన్ కి 101% బ్లౌజ్ రాదు. మన దగ్గర కంపల్సరీ బ్లౌజ్ ఇస్తుంది దీనికి సారీస్ కి. ఈ టైప్ చూడండి, ఇక్కడ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి బంగాలీ కాటన్ చెప్తారు. దీనికి కలర్ చార్ట్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా.
డిజైన్ కలర్ మ్యాచింగ్ టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకలాగా ఏం లేదు. ఈ టైప్ చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. Total all chart all colour matching అలగ్ అలగ్ ఉంది. ఇది కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి సారీ చూడాలా, సారీ చూసుకోవచ్చు. ఈ టైప్ మొత్తం 15 పీస్ వస్తుంది. 15 పీస్ అలగ్ అలగ్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా విడిగా వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. ఇది కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. బంగాలీ కాటన్ ఐటమ్ పేరు బంగాలీ కాటన్ ఉంది. అలా విత్ బ్లౌజ్ బంగాలీ కాటన్ ఉంది. క్వాలిటీ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది కూడా డిఫరెంట్ గా అట్లా ప్యాకింగ్ లో వస్తుంది. ఏ టైప్ లో 20 పీస్ ప్యాకింగ్ వస్తుంది. 20 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఒక్క చీరలకి రేట్ పడుతుంది 375 రూపాయలు, ఓన్లీ 375 రూపీస్. లకాని బ్రాండ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. బోర్డర్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు, పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. టోటల్ 15 పీస్ వస్తుంది. 15 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకలాగా ఏం లేదు. ఈ టైప్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. ఇది కూడా ఒక్కొక్క పీస్ కి ఒక్కొక్క మోడల్ వస్తుంది. డిజైన్ టోటల్ గా అలగ్ అలగ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. దీనికి మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూడాలి, కలర్ చార్ట్ చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఐటమ్ పేరు ఉంది సందన్ సమ్మర్ కాటన్, సందన్ సమ్మర్ కాటన్ ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. కంపల్సరీ ఇది కూడా సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, మొత్తం 15 పీస్ ఉంది. 15 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో ప్యాకింగ్ వస్తుంది, మొత్తం సెట్ why తీసుకోవాలా, ఒకటైతే అసలు రాదు. ఒక సారీస్ కి రేట్ పడుతుంది 275 రూపాయలు, 275 రూపీస్ వన్ పీస్ రేట్ పడుతుంది. కంపల్సరీ 15 పీస్ ఉంది, 15 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా విత్ బ్లౌజ్ సారీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బాలాజీ కాటన్, బాలాజీ కాటన్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. వెరైటీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. మన దగ్గర అన్ని బ్రాండ్ దొరుకుతుంది. Meena brand, Vasundhara brand, Annu brand, all brand దొరుకుతుంది. మనకి ఏ బ్రాండ్ కావాలో ఏ బ్రాండ్ కాటన్ సారీస్ ఇస్తా. దీనికి ఇదైతే బాలాజీ కాటన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి 8 piece 8 model different different ఉంది, ఒకటి టైప్ ఏం లేదు. డిఫరెంట్ గా కొత్త ఫోల్డింగ్ ఉంది, డిఫరెంట్ గా లేటెస్ట్ మోడల్ ఉంది. ఈ టైప్ చూడండి, చూడండి ఇక్కత్ ఫ్రంట్ సారీస్ చూడాలో సారీస్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ ఉంది. జెల్టీని కవర్ తీస్తా తర్వాత అర్థమైతే ఏ టైప్ సారీస్ ఉంది. ఇది కూడా మనది హోల్సేల్ ఉంది, ఓపెన్ అన్ని చేస్తానికి రాదు. వీడియో గురించి ఇస్తున్నా. ఏ టైప్ బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇది కూడా మొత్తం 10 పీస్ సెట్ తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది 310 రూపాయలు. ఫ్రెండ్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిజైన్ దీనికి చాలా హైలైట్ ఇచ్చినారు. చిన్న బటర్ఫ్లై టైప్ లో ఆల్ ఓవర్ వెరైటీస్ కి ఇచ్చినారు. ఇదైతే బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. కరిష్మా కాటన్ పేరు ఉంది, కరిష్మా కాటన్ పేరు, క్వాలిటీ పేరు ఉంది కరిష్మా కాటన్. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా ఒకసారి చూడాలా, ఇది కూడా చూసుకొచ్చి ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా మొత్తం కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. డిజైన్ చూడండి, మొత్తం ఒకటే టైప్ ఏం లేదు, అలగ్ అలగ్ ఉంది డిజైన్. అట్లా చిన్న చిన్న డిజైన్ ఉంది. టోటల్ డిజైన్ అలగ్ అలగ్ ఉంది. చిలకల డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ టోటల్ గా అలగ్ అలగ్ ఉంది. ఈ టైప్ చూడండి, వెరైటీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, ఆలియా కాటన్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. Alia cotton summer special Alia cotton చెప్తారు. దీనికి డిజైన్ చూడాలి, డిజైన్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ చూడండి, 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ కంపల్సరీ ఎట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. మనకు ఒక్క సారీస్ కి రేట్ పడుతుంది 250 రూపాయలు, 250 రూపీస్ విత్ GST rate. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పల్వి కాటన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, బెటర్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ చూడాలి, కలర్ చార్ట్ మీకు ఒకసారి చూపిస్తా. టోటల్ గా డిఫరెంట్ గా ఉంది. ఒకటే టైప్ అయితే అసలుగా రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఈ type ikat print, Pochampally print, print total గా చేంజ్ ఉంది. ఇది ఫోటో ఉంది లెక్క ఎజిట్ మోడల్ వస్తుంది. ఒక్కొక్క సారీస్ ఒక్కొక్క ఫోటో కూడా ఉంది. సేమ్ సేమ్ టు సేమ్ అట్లా వస్తుంది. ఇది మొత్తం 10 పీస్ సెట్ తీసుకోవాలా. టెంపుల్ బార్డర్ కూడా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. మొత్తం 10 పీస్ ఉంది. 10 పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ లో పల్వి కాటన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పల్వి కాటన్ ఐటమ్ పేరు ఉంది, పల్వి కాటన్. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. మనకు ఒక సిరీస్ కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఇచ్చినారు. డిఫరెంట్ గా బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ దీనికి టోటల్ ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఇచ్చినారు. కలర్ చార్ట్ చాలా బాగుంది ఇచ్చినారు. Total English fancy colour chart ఇచ్చినారు. బోర్డర్ అయితే చాలా బెస్ట్ ఇచ్చినారు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ మ్యాచింగ్ టోటల్ గా డిఫరెంట్ latest కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ చూడండి, టోటల్ గా కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది. ఒకటి టైప్ ఏం లేదు. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. మనకి ఒక సారీస్ కి రేట్ పడుతుంది 385 రూపాయలు, 385 రూపీస్. బోర్డర్ అయితే చాలా బాగుంది. అన్ను cotton, summer cotton, ikat print fancy varieties ఉంది. ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు, చాలా బెటర్ కలెక్షన్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా హైలైట్ సారీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు, చేతులు అయితే డిజైన్ ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ అట్లా ఉంది. ఇది కూడా ఒకసారి మీరు చూడండి. టోటల్ గా లైట్ చార్ట్ ఇచ్చినారు. ఈ టైప్ లో లైట్ చార్ట్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా latest ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. latest కలెక్షన్ ఉంది, latest వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ అంటే సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక సారీస్ కి రేట్ పడుతుంది 395 రూపాయలు, 395 rupees one piece rate. Compulsory 8 piece set తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.